Hello guys, welcome back to our channel Chaitanya Sagar official. So నేను మా ఆయన ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పాను కదా, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. బిఎంఆర్ సార్థ కన్వెన్షన్స్కి అయితే వచ్చేసినాము. Look at that car guys, Volvo car, my most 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 favourite car guys. ఎంత బాగుంటుంది, ఎంత క్లాసీగా ఉంటుందో. నా కార్ లిస్ట్లో one of my favourite car అనమాట వోల్వో కార్ అయితే. సో డెకరేషన్ చూడండి ఎంత గ్రాండ్గా, ఎంత నీట్గా, ఎంత క్లాసీగా ఉందో. సో లోపలికి వెళ్ళగానే మంచిగా వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం చేసుకోవచ్చు. సో లోపలికి వెళ్ళగానే మినీ టీటీడీ లాగానే అనిపించింది నాకు. కళ్యాణ మండపం అయితే ఎంత గ్రాండ్గా ఉందో అసలు, నిజంగా గుడిలాగానే ఉందన్నమాట. చాలా బాగుంది. సో లైన్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి మేమైతే ఫస్ట్ తినేస్తున్నాం అనమాట. సో చాలా ఐటమ్స్ అయితే పెట్టేసినారు. సో తిన్న తర్వాత కొన్ని ఫొటోస్ దిగినాం. ఫొటోస్ దిగిన తర్వాత అన్నయ్యకి ఇక బాయ్ చెప్పేసి మేమైతే వచ్చేస్తున్నాం అనమాట. So once again happy married life అన్నయ్య. ఇద్దరు మంచిగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి.